గంజాయి అక్రమంగా రవాణా చేస్తూ తప్పించుకుని తిరుగుతున్న ఓ వ్యక్తిని గూడూరులో రైల్వే పోలీసులు అరెస్టు చేశారు అతని వద్ద నుండి పన్నెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా నెల్లూరులో జరిగిన విలేకరుల సమావేశంలో రైల్వే పోలీసులు మాట్లాడుతూ నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్ పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు ఈ నేపథ్యంలో గూడూరు రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు అతని వద్ద నుండి గంజాయ్ స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేశారు అక్రమ రవాణాకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రైల్వే పోలీసులు హెచ్చరించారు వారికి నమస్కారం ఈ గంజాయి అక్రమ రవాణాలో కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాలతో ఇంచార్జ్ రైల్వే డిఐజీ శ్రీ సత్య బాబు గారు మరియు ఈగల్ ఇన్ఛార్జ్ ఐజీ శ్రీ రవికృష్ణ గారు ఆధ్వర్యంలో మరియు నెల్లూరు ఎస్పీ మరియు గుంతకల్ రైల్వే ఎస్పీ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ రవాణా మీద ఈ మధ్యలో అంటే ప్రతి నెల ఒక మూడు సార్లు ఇంపార్టెంట్ ట్రైన్స్ అన్నీ వైజాగ్ నుంచి అప్ టు ఆల్మోస్ట్ గూడూరు చెన్నై వరకు కవర్ చేసడం జరుగుతుంది దాంట్లో భాగంగా నిన్న ఒక రెండు ట్రైన్స్ మూడు ట్రైన్స్ మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి నోడల్ ఆఫీసర్ అయిన నేను మా ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐలు ఆర్పిఎఫ్ వాళ్ళు ఈ లోకల్ పోలీస్ వాళ్ళందరూ కలిసి మూడు టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ విజయవాడ నుంచి వచ్చే ట్రైన్లో వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్లు కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్ని కవర్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా నిన్న గూడూరు రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్ నెంబర్ వన్ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ నగర్ టు ఎర్నాకులం ఎక్స్ప్రెస్లో తనిఖీ చేస్తూ ఉండగా దాని బయట ప్లాట్ఫామ్ బయట ఆగినప్పుడు టాటానగర్ ఎర్నాకులం ఎక్స్ప్రెస్లో హరిహరన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇతని వయసు ఇరవై ఒక సంవత్సరాలు తిరువురు తమిళనాడు ఇతను ఇతని వద్ద సుమారుగా ఒక పన్నెండు కిలోల గంజాయి ప్యాకెట్లు ఆ పన్నెండు కిలోలు సుమారు ఆరు ప్యాకెట్లు ఉంది స్వాధీనం చేసుకోవడం ఉంది దీని విలువ సుమారు ఒక లక్ష ఇరవై వేలు ఉంది దీనికి సంబంధించిన ఫార్వర్డ్ బ్యాంక్ వర్డ్ లింక్స్ అన్ని తీస్తున్నాము ఇతను తిరుపూర్ సంబంధించిన వాడు ఈ కాట్పాడిలో ఒక వ్యక్తి ద్వారా అక్కడి నుంచి అన్నవరము రాజమండ్రిలో ఒక వ్యక్తి ద్వారా వాళ్ళు వీళ్ళు అక్కడి నుంచి గంజాయి రవాణా చేస్తూ ట్రైన్స్లలో తీసుకొని రావడము అక్కడ పోయి సప్లై చేయడం జరుగుతుంది ఈ కేసును గూడూరు రైల్వే స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఎయిటీ ఫోర్ బై ట్వంటీ ఫైవ్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రావడం జరిగింది దీంట్లో భాగంగా ఈ దీనికి సంబంధించి ఈ టోటల్ దీంట్లో మా రైల్వే సిఏ గారు సుధాకర్ రైల్వే ఎస్ఐలు కొండయ్య చెన్నకేశవ హరిచందన మరి ఆర్పిఎఫ్ ఫోర్ ఫోర్సు మరి ఈగల్ టీం సంబంధించిన ఫోర్సు మరియు ఈ లోకల్ పోలీస్ ఫోర్స్ కూడా ఎస్ఏ బాలకృష్ణ మరియు ఇతర సిబ్బంది అందరు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ రైల్వే పోలీసులు ఈ నిషిద్ధ వస్తువులు అక్రమ రవాణా అడ్డుకునేందుకు మేము కట్టు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము ఆల్మోస్ట్ ప్రతి వారము మా ఈగల్ టీం వరకు డీజీ గారి ఆదేశాల మేరకు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆల్మోస్ట్ వైజాగ్ ఒరిస్సా నుంచి వైజాగ్ విజయవాడ నుంచి వచ్చే ప్రతి ఒక్క ట్రైన్ చెక్ చేయడం జరుగుతుంది ఈ డ్రగ్స్ నివారణ మరియు దీని సహాయం కొరకు టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ సెవెన్ టూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈ మధ్యలో దర్గా ఫెస్టివల్ సంబంధించి ఆరు నుంచి పదో తేదీ వరకు రైల్వే సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది రైల్వేలు ఈస్ట్ వెస్ట్ సైడ్ కానీ నాలుగు ప్లాట్ఫామ్స్ సంబంధించింది కానీ మొత్తం ఇరవై రెండు పాయింట్స్ కవర్ చేసుకోవడం జరిగింది జిఆర్పి ఫోర్సు ఆర్పీ ఫోర్సు లోకల్ ఫోర్ ఫోర్స్ సహాయంతో దర్గా ఫెస్టివల్లో రైల్వే స్టేషన్స్ ఇక్కడి నుంచి వచ్చే ప్రయాణికులని ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరగడం జరిగింది ఇది ముందు లేదు కానీ ఇతను ఒక నెల క్రితము రాజమండ్రి నుంచి ఒక మూడు ప్యాకెట్స్ ఒక మూడు ఒక ఆరు ప్యాకెట్స్ దాకా తీసుకొని పోవడం పోయినట్లు అతని విచారణ జరిగింది దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్ కూడా తీసినాం దీని మీద అయితే ఇంత ముందు కేసులు ఇవ్వలేదు

ఆ సైడ్ నుంచి ఈ గంజాయి అక్రమ ఇవాణి జరుగుతుంది ఎక్కువ వీళ్ళు ఈ బెంగళూరు కేరళ చెన్నై కాట్పాడి వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్ కొంతమంది వీళ్ళు అక్కడ తక్కువలో దొరుకుతుంది వెయ్యి రూపాయలు రెండు వేలకు ఇక్కడి నుంచి వచ్చే తలకే ఇప్పుడు కాట్పాడిలో నేను చెప్పిన మేరకు ఒక కిలో పన్నెండు వేలకు అమ్ముడుపోతుందంట ఈ మధ్యలో కొరియర్స్గా కొంతమంది ఏర్పాటై అక్కడ కాట్పాడిలో చెప్పడము అక్కడ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ అక్కడ తీసుకోవడము ఈ ట్రైన్స్లలో ఎక్కడో బ్యాగ్స్ పెట్టేసి ఎక్కడో కూర్చో కూర్చొని ఈ వీళ్ళు ప్రయాణం చేసుకుంటూ దిగి తీసుకుని తీసుకుని పోతున్నారు బట్ దీని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్స్ కూడా చేసుకుని వీళ్ళు వెనకల ముందే వాళ్ళని నెక్స్ట్ సబ్సిక్యూట్ కేసులలో కూడా యాడ్ చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తాం